Hi friends, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి samya payasam. సేమియా payasam చాలా టేస్టీగా ఉంటుంది కదండి. ఎంతో టేస్టీగా అండ్ చల్లారిపోయినా కూడా జారుడు కన్సిస్టెన్సీలోనే ఉండేలాగా మనం ఈరోజు payasam ఎలా చేసుకోవాలనేది చెప్పబోతున్నాను. ముందుగా ఇంగ్రీడియంట్స్ వచ్చేసి రెండు కప్పులు సగ్గుబియ్యం తీసుకోండి. తర్వాత త్రీ are four ఇలాచి క్రష్ చేసి పెట్టుకోండి. అలాగే జీడిపప్పు, బాదం మీరు ఏవైతే వేసుకోవాలనుకున్నారో అవన్నీ, అంటే కప్పు సేమియా, అలాగే కప్పుకి కొంచెం ఎక్కువ బెల్లం తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పాలు, కాచిన పాలు మాత్రమే తీసుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లో నేను చూపించినట్లు రెండు చెంబుల వాటర్, లేదంటే నాలుగు గ్లాసులు వాటర్ తీసుకున్నా సరిపోతుంది. తీసుకొని ఈ బౌల్లో పోసి పెట్టుకోండి. ఇప్పుడు ఇంకొక బౌల్లో మనం రెండు కప్పుల సగ్గుబియ్యం తీసుకున్నాం కదా, అవి నానపెట్టుకోవాలన్నమాట. వాటర్ ఫుల్గా పోయండి, కప్పు నిండా పోసిన తర్వాత ఇప్పుడు మన వాటర్ గిన్నె ఉంది కదా, అది స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్లో వాటిని మరగనివ్వండి. అవి మరిగేలోపు మన సగ్గుబియ్యం అనేవి కొంచెం నానాయి చూసారా. సో ఇలా నానిన తర్వాత దీంట్లోంచి వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అన్నీ కూడా వేరే బౌల్లోకి తీసేసి ఇప్పుడు మరిగిన వాటర్లో మన సగ్గుబియ్యం అనేది వేసుకుంటాము. సగ్గుబియ్యం వాటర్ బాగా మరిగిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు మన సగ్గుబియ్యం కాగేలోపు ఇంకొక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని, నెయ్యి కరిగిన తర్వాత సేమియా అలాగే జీడిపప్పు బాదం రెండు వేసుకోండి. కిస్మిస్ నచ్చిన వాళ్ళు కిస్మిస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. రెండు ఒకదాని మీద ఫ్రై చేసుకోవడం వల్ల మనకి కొంచెం టైం సేవ్ అవుతుంది. కొంచెం కలర్ రాగానే తీసేయండి, పూర్తిగా కలర్ రావాల్సిన అవసరం ఏం లేదు. సో తీసిన తర్వాత ఒకవైపు సగ్గుబియ్యం మరుగుతున్నాయి కదండి, అవి చూద్దాము. కొంచెం కలర్ చేంజ్ అవుతాయండి. ఇలా కలర్ చేంజ్ అయినప్పుడు ఇంకొంచెం మరగనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఇంకొంచెం మరిగిన తర్వాత ఇలా పైకి పొంగుతున్నప్పుడు మనం సేమియా అలాగే జీడిపప్పు వేయించి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమం మొత్తం వేసేయండి. సేమియా వేసిన తర్వాత కనీసం ఒక ఫైవ్ మినిట్స్ అనేది తిప్పుతూ ఉండాలండి. సేమియా అలాగే సగ్గుబియ్యం అయితే ఉడికిపోయాయండి. ఇప్పుడు కొబ్బరి ముక్కలు కట్ చేసి పెట్టుకొని, ఆ కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని కొంచెం వాటర్లో క్లీన్ చేసుకోండి. వాటర్లో క్లీన్ చేసుకున్న తర్వాత payasam లో వేసేసుకోండి. ఈ కొబ్బరి ముక్కల వల్ల మనకి సేమియా పాయసానికి ఇంకా టేస్ట్ వస్తుందండి. కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు అనమాట. మనమైతే జీడిపప్పు బాదంతో పాటు కొబ్బరి ముక్కలు కూడా వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది.
కొబ్బరి వేసుకున్న తర్వాత మన బెల్లం కూడా వేసుకునే టైం వచ్చేసిందండి. ఇప్పుడు రెడీగా పెట్టుకున్న బెల్లం ఉంది కదా, ఆ బెల్లం వేసేసి బాగా తిప్పండి. బెల్లం మొత్తం కరిగిపోయేలాగా తిప్పుకోవాలన్నమాట. మీరు కనుక తక్కువ payasam చేసుకోవాలి అనుకుంటే మనం రెండు కప్పుల సగ్గుబియ్యం తీసుకున్నాం కదా, అలా కాకుండా ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకోండి. తీసుకొని రెండు గ్లాసులు వాటర్ పోసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. బెల్లం మనకి పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఇలాచీ క్రష్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ క్రష్ చేసి పెట్టుకున్న ఇలాచీ మొత్తం వేసేసుకోండి. ఇప్పుడు కొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి. ఇప్పుడు పాలు తీసుకోవాలి కదా, పాలు మాత్రం కాచి చల్లార్చిన పాలు మాత్రమే మనం పోసుకోవాలండి. హాఫ్ లీటర్ పాలు అయితే సరిపోతాయి. సేమియా అలాగే సగ్గుబియ్యం పూర్తిగా ఉడికిపోయాయండి. ఇప్పుడు బాగా దగ్గర పడిన తర్వాత పాలు పోసుకునే టైం అనమాట. ఇప్పుడు పాలు పోసేసుకోండి. కాచి చల్లార్చిన పాలు పోసుకోవాలి. పోసుకొని ఒక ఫైవ్ మినిట్స్ తిప్పి చేసుకోవడమే, అంతే అండి. చాలా ఈజీగా చేసేసుకున్నాం కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేసుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. పాలు బాగా చిక్కగా ఉన్నట్లయితే పాలల్లో కొంచెం గోరువెచ్చని వాటర్ యాడ్ చేసుకొని పాలల్లో పోసుకోవచ్చు. చాలా బాగుంది కదా. మీకైతే నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకైతే payasam అంటే చాలా ఇష్టం అండి. మీకు కూడా ఇష్టమైతే తప్పకుండా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. Thank you for watching my video. Please subscribe to my channel. Bye bye.